Wow.
Guide miss అయిపోయాడు.
<gasps> They are coming, few of them.
ఏంటది? ఓ సారీ, కామెంట్లు చెక్ చేసుకుంటున్నాను.
Don't go. Come, come, come.
వచ్చి
Hello, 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 hello.
and then he will say yes, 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 yes. <laughs> Let's go this side, this is nice, better. Side అంటే భయపడిపోతుంది మా ఆవిడ. ఆడవారి మాటలకు చాలు మా ఆవిడ వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు భయపడ్డాం? ఈ పక్కన ఎవడో నిలబడినట్టు అనిపిస్తుంది నాకు, కానీ ఎవడు లేడు. దారుణంగా ఉంది. నా కెమెరా ఇది కనిపించింది వెనక్కి.
And let's run.
గడ్డం దురదొచ్చేస్తుంది. Let's go. No need to run, no need to run. It's what mobile అడిపోయి బొక్కడిపోతాయి, ఇరిగిపోతాయి. ఎంతకీ ఇవన్నీ పెంటలండి. ఇగో అంటే ఎగురుకుంటా పెంటేస్తాయి అనమాట. ఇప్పట్లో మనం బాబోయ్ అంటాము, వీళ్ళకి భయం ఎక్కువ. పైకి వెళ్ళాలంటే ఎంత అందమైన జైలు నేను ఎప్పుడు చూడలేదు చూడండి. మా ఆవిడ అక్కడ కాపీ కొడుతుంది నన్ను. నేను ఇందాక అదే యాంగిల్ ఇక్కడ ట్రై చేశాను. ఏదో అర్మేనియాలో ఉన్న ఫీలింగ్ వస్తుంది నాకు.
గోల్కొండ గురించి తెలుసుకోవాలంటే మనం ఇయర్ 1143కి ప్రయాణం చేయాలి. 1143లో కాకతీయ రాజు ఇక్కడ ఒక మడ్ ఫోర్ట్ కట్టాడు. అంటే మడ్ ఫోర్ట్ అంటే మట్టితో కట్టిన కోట. మరి దీన్ని గోల్కొండ అని ఎందుకంటారు? గోల్కొండ అని ఎందుకంటారంటే కాకతీయ కింగ్ అంటే కాకతీయ రాజు ఈ ప్లేస్ని తీసుకునే ముందు ఇక్కడ గొర్రెలు మేసే వాళ్ళు ఉండేవారు. అందుకు ఈ ప్లేస్ని గొర్రెల కొండ అనేవారు. ఆ తర్వాత కుతుబ్ షాహీ డైనస్టీ వాళ్ళు ఈ ప్లేస్ని అప్గ్రేడ్ చేశారు. అప్గ్రేడ్ చేయడమే కాకుండా ఈ ప్లేస్ని ఇంకా ఎక్స్పాండ్ చేశారు. ఈ కోటలో 8 పెద్ద గేట్లు, 100 కంటే పైగా ఫిరంగులు, ఎంతో మంది సిపాయిలు. మరి ఒక సాధారణమైన కోటకి ఎంత బందోబస్తు ఎందుకు? ఎందుకంటే ఇది ఒక డైమండ్ మార్కెట్. అవునండి, మీరు విన్నది కరెక్టే. ఇది డైమండ్ మార్కెట్. పక్కనే ఉన్న కోలూరు నుండి, అంటే అక్కడ మైన్ నుంచి diamonds ఇక్కడికి వచ్చాయి. ఇక్కడే diamonds ట్రేడింగ్ అంటే ప్రపంచంలోనే అతి పెద్ద డైమండ్ బిజినెస్ నడిచేది. అండి మన Hyderabad diamonds గోల్కొండ హిస్టరీ. పదండి మన స్టైల్లో వీడియోని స్టార్ట్ చేద్దాం. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి.
ఓకే ఓకే అండి, ఇక్కడ స్టోన్ చూస్తున్నారు కదా, ఈ స్టోన్ 240 kgs అండి. అప్పట్లోనే ఈ నిజాంలు వీళ్ళు ఆర్మీలో రిక్రూట్ చేసేటప్పుడు, అంటే హైర్ చేసేటప్పుడు వాళ్ళు ఏం చేసేవారంటే ఒక చేతితో ఎత్తమని చెప్పేవారంట. ఒక చేతితో అంటే కష్టం, కానీ రెండు చేతులతో అయితే అవుతుంది అనుకుంటా.
Oh, you did it!
పర్లేదు. I moved it.
You did it!
నేను కదిపాను కానీ ఎత్తలేదు.
Wow! You impressed me! <laughs>
అదండి, అది కానీ ఎత్తినట్టయితే ఆర్మీలో రిక్రూట్ అయిపోయినట్టు. చూసారా, నేను రిక్రూట్ అయిపోయిన ఇప్పుడు. విచిత్రం ఏంటంటే మా గైడ్ మిస్ అయిపోయాడు. ఎప్పుడైనా విన్నారా గైడ్ మిస్ అవ్వడం? మేము అక్కడ తీసుకెళ్ళాడు ఆయన. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇలాగ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మేము ఇంకా మా వీడియోలో మేము బిజీ అయిపోయాము. బిజీ అయిపోయిన తర్వాత ఇప్పుడు వెనక్కి తిరిగి చూసినప్పటికీ మా గైడ్ లేడు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడా ఏంటా అనేది వెతుకుతున్నాం ఆయన కోసం. Hiding somewhere, hiding. ఎక్కడ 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 ఎక్కడికి వెళ్ళిపోయాడు మా గైడ్? దొరికాడండి. ఆ గేట్ల వెనకాల దాక్కుంటున్నాడు. మరి ఎందుకు దాక్కుంటున్నాడు తెలియదు.
هو هذا ليه أنا اللي هاي.
No, it's not him. మరి
He saw us and he ran.
Guide మమ్మల్ని రిజెక్ట్ చేస్తాడు.
We better to, I'm going to make a video for him.
He rejected us, he rejected us. గైడ్లు మమ్మల్ని చూస్తుంటే ఎలా పరిగెడుతున్నారంటే అలా పరిగెడుతున్నారు. మేము ఏం చేయలేదండి, మేము ఉత్తి మామూలుగాని వాళ్ళకి క్లియర్గా చెప్పాం కూడా అప్పటికి. ఎందుకంటే గైడ్ ఉన్నారంటే మనకి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్, అంటే ఫస్ట్ టైం మేము ట్రై చేయబోతున్నాము. అంటే గూగుల్లో సెర్చ్ చేసి ఇక్కడికి వచ్చి మాట్లాడే కంటే డైరెక్ట్గా గైడ్ని మా పక్కన పెట్టి ఆ గైడ్ని కూడా వీడియో తీసి అలా ప్లాన్ వేసుకున్నాం మేము. స్టార్టింగ్లో చాలాసేపు మేము వెతుకుతూనే ఉన్నాము, ఎవరి ఫేస్ చూపించాలా ఎవరి ఫేస్ చూపించాలని. అంటే దాని అర్థం వాళ్ళు అగ్లీగా ఉన్నారని కాదు, ఎవరు ఒప్పుకుంటలేదు. ప్రతి ఒక్కరు భయపడుతున్నారు ఏంటంటే మా ఫేస్ వీడియోలు చూపించకండి, ఫేస్ చూపించకండి, ఫేస్ చూపించకండి, ఫేస్ చూపించకండి. చాలామందిని అడిగాం, ప్రతి ఒక్కరు చెప్పేది అదే. అయితే దాన్ని బట్టి నాకు అర్థమైందంటే ఏంటంటే వీళ్ళు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ చెప్పుంటారు, అప్పటి నుంచి వాళ్ళు భయపడుతున్నారు. ఓకే అండి, ఇప్పుడు సాహసం మొదలవుతుంది. There is birds. సాహసం చేయరా డెంపకాయ అన్నట్టుంది. ఊరి అక్కడ ఎవరు కనిపించండి నాకు. గుహలో ఉన్నాము. పదండి ఈ సైడ్ వెళ్ళి మనం ఎక్స్ప్లోర్ చేద్దాం ఏముందో ఏంటో. I don't think so you will find diamond, but you will find some kind of creepy birds. ఏమండి గబ్బిలాలు ఉన్నట్టున్నా అక్కడ సౌండ్ వస్తుంది. Where is my mobile? My mobile flash చేసి వస్తారు. వెళ్దాం. Ticket of what? Oh sorry, కామెంట్లు చెక్ చేసుకుంటున్నాను.
The way. No, no, Hubby, no need. Don't go. Come, come, come. Really, I'm scared. Come. Bats, I told you. It's a bats. There are bats. Don't go, don't go. Okay, let's.
Okay అండి, సాహసం చేయరా డెంబకే. ఇప్పుడు మనం వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. కుక్కలు గిక్కలు ఉన్నాయి. ఒరే ఇంట్లో సంచులు సంచులు కనిపిస్తున్నాయి ఇక్కడ ఏదో. ఒరే ఏంటి సంచి కొంప చేస్తుంది, ఏదో కొంప బోల్డ్ ఉన్నాయి ఇక్కడ ఏదో పైన.
No, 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 let's go. Ah, they're coming, really. I see them. They are coming, few of them.
ఏంటది? మా ఆవిడ భయపడుతుంది. ఆడవాళ్ళ మాట అప్పుడప్పుడు వినాలి. సర్లే, లేనిపోయినా ఏ అఘోరా వచ్చాడనుకో అక్కడి నుంచి తీరిపోద్ది అనమాట. ఫ్లాష్ లైట్ ఆపేయడం బెటర్. ఇంకా బాగుందండి సరదాగా వచ్చి.
Hello, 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 hello.
And then you will say yes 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 yes. Okay అండి, ఇక్కడ ఏదో చిన్న కన్నం కనిపించింది.
Let's follow the light.
ఈ కన్నంలో గండం ఉంటుందో లేదో చూద్దాం.
Imagine how many people, how many people they even married.
They kill. ఎవడో కుర్చీ పెట్టుకున్నాడు, మరి ఈ చీకట్లో కుర్చీ ఎవడు పెట్టాడో తెలీదు. పైన కూడా ఏం లేవు. Come here, I will show you something. మా ఆవిడ చూడండి ఎక్కడ భయపడుతుంది. Come come come, I will show you something. Come come, I will show you something. There is something. It's not torture, come, it's adventure. బా దురదలు వస్తున్నాయి. I feel itchy.
I think the mosquitoes are biting. Oh my god, this kind of places the mosquitoes will be horrible. బా, ఏమైనా కుట్టినాయో ఏంటో తెలియదు కానీ ఎలా ఉందండి నా లుక్, నా గెడ్డం, నా మీసాలు నచ్చిందా లేదా? నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. ఏం కాదు, కామెంట్ పెట్టండి అన్న బాగుందన్న అని, అప్పుడు తెలుస్తుంది నాకు. అబ్బా, ఏదో కుట్టినాయండి, దురదలు వస్తున్నాయి. దురద మాత్రం గట్టిగానే వస్తుంది. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి, ఇప్పుడు మా ఆవిడకి కడుపు నొప్పి అయిపోయింది. ఇప్పుడు నాకు మలేరియా, డివోరియా, గిరేరియా ఏమైనా వచ్చినాయి అనుకో, మళ్ళీ ట్రిప్పులు గిప్పులు మన క్యాన్సిల్ అవుతాయి. వద్దు, అలాంటివి ఏం అవసరం లేదు. ఇప్పుడు మనం ఏంటంటే ఇందాక అక్కడ గబ్బిలాలు ప్లేస్ చేసాం కదా,
Huh? They're coming from here.
I don't know but I hear sound.
I hear it's a bird definitely.
Okay, ఇందాక మనం గబ్బిలాలు చూసాం కదా, ఆ గబ్బిలాలు ఏంటంటే ఇంకా లోతుకి వెళ్తుంటే కొంచెం హెవీ ఫీలింగ్, బ్యాడ్ వైబ్స్ వస్తున్నాయి అనమాట. అంటే ఇక్కడ ఏదో బానిసలకి మరి హింసించేవారో మరి ఏంటో తెలియదు కానీ,
Because for sure people they torture them. For sure people they happen many things train them.
అంటే ఇక్కడ బాగా మా ఆవిడ కూడా అదేంటండి
Even when they train them, because army always they're tough.
Army tough అంటండి.
Yes.
Not that kind of, but they used to torture I think some kind of criminals.
In my country they are tough. They torture.
So ఎవరైనా బందీలకి ఎక్కడ ఏదైనా చేసేవారు మరి ఏంటి తెలీదు.
Maybe criminals.
ఓకే అండి, ఒక సైడ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ మైక్ చెక్ చేసుకుంటున్నాం పనిచేస్తుందా లేదా అనేది. అబ్బా, ఏం వస్తుంది, ఏం కొడుతుందో అర్థం కాలేదు. Let's go other side,
هيا هيا عاد شو
let's go this side, this is nice, better. ఈ సైడ్ అంటే భయపడిపోతుంది మా ఆవిడ. ఓకే, పైనుంచి నీళ్ళు పడుతుంటే మా ఆవిడ వెళ్ళిపోయింది. Oh, look at this place, this is wow.
You don't need guys to discover.
Guys, how long and how much you discovered? Because I know Golconda is huge and it's big.
Huh?
ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడుతున్నాను నేను, తెలుగులో మాట్లాడాలి కానీ
<laughs> Actually, guys, I was thinking what happened?
ఆ క్లిప్ మా ఆవిడకి ఇచ్చేతానులే. ఓకే, మీరు గోల్కొండ మొత్తం ఎక్స్ప్లోర్ చేసినట్లయితే, లేకపోతే ఎక్కువగా ఎక్స్ప్లోర్ చేసినట్లయితే చెప్పండి. ఎందుకంటే గోల్కొండ చాలా పెద్దది, చాలా సీక్రెట్ కేవ్స్ అంట, సీక్రెట్ వేస్ అంట. కింద నుంచి చార్మినార్ కూడా కనిపిస్తుంది అంట. మరి కింద నుంచి చార్మినార్ ఎలా కనిపిస్తుంది నాకు తెలియదు కానీ దురద మాత్రం తెగ వస్తుంది నాకు, అది ఏం కుట్టిందో తెలియదు. Let's go, let's go, is there here. Garam garam. ఆడవారి మాటలకు. ఓకే అండి, గోల్కొండ గురించి చూసుకున్నట్లయితే గోల్కొండలో అప్పట్లోని అంటే ఇది ఒక బిజినెస్ హబ్ అంటారు, అంటే ట్రేడింగ్ హబ్. అందుకే ఈ ఫోర్ట్ని చాలా సెక్యూర్గా కట్టారనమాట. గోడలు గీడలు మంచి బందోబస్తుగా కట్టారు. ఎందుకంటే ఇక్కడ డైమండ్ బిజినెస్ చేసేవారు. So tell something about Golconda because I don't have guide. Telugu Telugu Telugu.
Golconda, they have three mosques, guys.
గోల్కొండలో 3 మసీదులు ఉన్నాయంట. Next,
Okay, they have many baths.
బోల్డ్ అండ్ గబ్బలాలండి, చాలా పెద్దవి, అందమైనవి,
Huge, beautiful, diamonds.
వజ్రాలు
Diamonds.
వజ్రాలు.
Oh, I cannot.
ఎంత బాగుందో ఇక్కడ ప్లేస్.
Why
It's not a scary place, come let's see. ఇలాంటి ప్లేసులు చూస్తే చాలు మా ఆవిడ వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు భయపడ్డాం? ఈ పక్కన ఎవడో నిలబడినట్టు అనిపిస్తుంది నాకు, కానీ ఎవడు లేడు. అందుకే వెనక్కి గబ్బుకొని తిరిగాను. ఆ పక్క కూడా అలా అనిపించింది. చాలా దారుణంగా ఉంది. చాలా నా కెమెరాలో ఏదో కనిపించింది వెనక్కి. గుహ లేదు, ఏం లేదు. ఈ గుహ లోపల ఈ కింద ఏం చేసేవారో తెలియదు కానీ కొంచెం చెత్త ఫీలింగ్ వస్తుంది ఇక్కడ. కొంచెం భయంగా కాదు, కొంచెం బరువుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎక్కడైనా మీరు ఏ గోల్లోకి, సందుల్లోకి, బొక్కల్లోకి వెళ్ళినప్పటికీ
The bat, they don't like the light, so it should be on the safe side, right?
అవన్నీ అలా సొల్లేస్తా ఉంటుంది మా ఆవిడ. Okay next. అబ్బా దురద, గడ్డం దురద వచ్చేస్తుంది.
Okay, let's. Okay, give me your hand and let's run.
Let's go. No need to run, no need to run. It's a water full of water and there is a dogs. You cannot walk from this. Mobile అడిపోయి బొక్క అడిపోతాయి, ఇరిగిపోతాయి.
Oh yeah. Okay, go, go.
అటు తిరిగి తిరిగి మళ్ళీ ఆ గబలాల దగ్గరకు వచ్చాం మేము.
That's the one. See?
I can see many, I can see many. See, ఓ ఈ కొంపు వచ్చల కొంపు కాదు, గబ్బిలాల కొంపు అనుకుంటా. I think the smell is, this is the smell, not a pee. I was thinking it's the smell of pee.
It's there smell, yes, I know. It's like a bird.
Look at the wall. I don't know what's this holes. Look at this. ఏంటండి? It's a poop. I was thinking it's a design. <laughs>
Honey?
What?
You hear it?
No.
Impossible.
No. Echo.
Echo, yes.
<laughs> Echo. I think night time it's creepy. ఆ గోడల మీద ఏంటా అని అనుకుంటున్నాను నేను. ఎంతకీ ఇవన్నీ పెంటలండి. ఇగో అంటే ఎగురుకుంటా పెంటేస్తాయి అనమాట. నేను ఇంకా నిలబడి ఏ పక్క చూస్తే అక్కడ ఎవరు కూర్చున్నట్లు లేకపోతే ఎవరు నిలబడినట్టు అనిపిస్తుంది. It's a bird, it's a bird. <laughs> Okay అండి, ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఏదో సినిమాల్లో ఉన్నట్టుంది, ఏదో సెట్ పీస్ లాగా. Set piece, cake piece.
So beautiful, so smart. They are so
పెద్ద ఎలక. I saw a big rat, huge.
cool.
No, I'm serious. నిజాలు చెప్తే నమ్మరు, సొల్లేస్తే ఏమో నమ్మేతారు. ప్రపంచం అండి ఈ మధ్య ఇలాగా ఏం చేద్దాం, కాలం అండి, కాలం, కలికాలం.
Hello.
Not hello and he'll say yes. Hello అంట, ఎస్ అంటే yes please. I don't like. వాళ్ళు రమ్మన్నప్పుడు వెళ్ళకూడదు. మనం వెళ్దాం వెళ్దాం అన్నప్పటికీ వద్దు వద్దు చీకటిగా ఉంది చీకటిగా ఉంది అంటారు. వాళ్ళేమో రా అలా వెళ్దాం అన్నప్పటికీ మనం ఊపుకొని వెళ్ళిపోవాలంట. వెళ్తామండి అలా అంటాం. కానీ మొగుడు పిల్లలు అన్నప్పటికీ మరి అలా ఉండాలి. ఏంటి ఏం కనిపిస్తుంది నాకు?
ఏంటండి చిత్ర విచిత్రంగా ఉంది. గ్లాస్ అండి, గ్లాస్ గ్లాస్ కదా, లైట్ అండి, లైట్. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చినట్టు అనిపిస్తుంది. అంతే అండి, ఫీలింగ్ అలాగే ఉంటుంది. మరి బాగుందండి, కానీ లోపల ఎక్స్ప్లోరింగ్ చేయడం బాగుంది. రాత్రి మాటలు సీక్రెట్గా వచ్చేసి, ఎందుకు ఎక్స్ప్లోర్ చేస్తున్నానో అర్థం కాలేదు. రాత్రి మాటలు సీక్రెట్గా వచ్చేసి ఇక్కడ దాక్కుని ఆ తర్వాత ఎక్స్ప్లోరింగ్ చేస్తే బాగుంటుంది. దెయ్యాలు గియ్యాలు ఉంటాయి అనుకుంటా. ఆ బానిసలు గీనిసలు వాళ్ళందరూ ఆత్మలు ఇక్కడ తిరుగుతూ ఉంటాయి అనమాట. ఆ పక్కన చిన్న స్టేజ్లో కనిపిస్తుంది, మరి ఇక్కడ ఏం జరిగాయో తెలియదు. మరి అదిగో చిన్న ఏరియా కనిపిస్తుంది నాకైతే. అప్పట్లో భలే ఉండి ఉంటుందండి, ఎందుకంటే ఇప్పట్లో ఇప్పుడు మనం పాత ఇల్లులు చూసి ఇప్పట్లో మనం బాబోయ్ అంటాము. మన జనరేషన్ అంటే మన తర్వాత తర్వాత జనరేషన్ మన ఇల్లు చూసుకుని వాళ్ళు ఏంట్రా ఇలా ఉన్నాయి ఇల్లు, ఎలా కట్టుకున్నారు ఏంటి అనుకుంటారు. అదండి, అది జనరేషన్ జనరేషన్ బట్టి వాళ్ళ టేస్ట్లు మారుతాయి, టేస్ట్లతో పాటు బట్టలు మారుతాయి, బట్టలతో పాటు ఫుడ్ మారుతుంది, ఫుడ్తో పాటు బోల్డ్ అని మారుతాయి. మా ఆవిడ తొందరగా వెళ్ళిపోదాం తొందరగా వెళ్ళిపోతుంది అంటుంది. ఎందుకు? భయం అండి, వీళ్ళకి భయం ఎక్కువ. ఓకే అండి, మా వైఫ్ ఇప్పుడు అడ్వెంచర్ చేయబోతుంది. My wife going to jump from there. అక్కడి నుంచి అక్కడికి జంప్ చేస్తుంది. రెడీ, 1 2 3. అయ్యో మెట్లు ఉన్నాయా అనుకోలేదే, మీరు అలా అనుకున్నారు కదా. అంతే అండి, చిన్న చిన్న జలకలు అలా ఇస్తూ ఉంటాం అనమాట అప్పుడప్పుడు.
It's so huge. There is really many things to see.
ఫిరంగ్ ఉంది కదా, ఇక్కడ 4 ఫిరంగ్స్ ఉన్నాయి. ఓకే, కానీ వాటిలో ఈ మధ్యలో ఉన్న ఫిరంగ్ 5 డిఫరెంట్ మెటల్స్తో కట్టారు. వాటిలో సిల్వర్ గోల్డ్ కూడా ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఇదిగో ఇదంతా గోల్డ్ చూస్తున్నారు కదా. ఎవరో అప్పట్లోనే వచ్చి దీన్ని కట్ చేసి తీసుకెళ్ళిపోదామని ట్రై చేశారు, కానీ చాలా కట్ చేసి కట్ చేసి కట్ చేసి తీసుకెళ్ళలేకపోయారు, వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకా
You can see Hyderabad from here.
ఇప్పుడు మనం మెట్లు ఎక్కుతున్నాము, మెట్లు ఎక్కి పైకి వెళ్తున్నాం. ఓకే అండి, పైకి చేరుకున్నాం. ఇంకా చాలా ఉంది పైకి వెళ్ళాలంటే, కానీ వెళ్ళట్లేదు, ఎందుకంటే అంత దూరం వెళ్ళినా కూడా ఏం లేవు, అన్నీ మూసేసి ఉన్నాయి. అక్కడ మసీదులు ఉన్నాయంట, కానీ ఆ మసీదులు కూడా క్లోజ్ చేసి ఉన్నాయి. ఇంకేంటి లాభం?
There is a mosque there. I want to go.
నిజం ఏంటంటే అలసిపోయాము. ఇన్ని రోజుల నుంచి పెద్ద అడ్వెంచర్ ఏం చేయట్లేదు కదా. hyderabad వచ్చినప్పటి నుంచి పొట్టతో ఇంక మరో బిర్యానీ బిర్యానీ చంపుతున్నాం.
So I think from here maybe we will
ఇంకెక్కడి నుంచి ఒప్పుకుంటుంది, పొట్టలోకి వెళ్ళిపోతుంది.
You stop from here?
Finish, I'm done.
A few minutes later.
Video సమాప్తం చేద్దాం అనుకున్నాం అండి, కానీ అన్ఫార్చునేట్లీ వీడియో నాకనమాట, మీకైతే పర్లేదు. ఓకే, వీడియో సమాప్తం చేయలేదు. మా ఆవిడకి పైకి ఎక్కాలి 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 అంటుంది. ఇప్పుడు ఎక్కుతున్నాం. నేను ఎక్కడానికి రీజన్ ఏంటంటే అక్కడ జైలు ఉందంట. జైలు అంటే చచ్చిపడిపోతాను అనమాట. అసలు చూడాలి ఎలా ఉంది జైలు అనేది. ఓకే అండి, ఎదరున్నది జైలు అంట. ఇప్పుడు మనం జైలుకి వెళ్ళి ఖైదీలతో మాట్లాడి అసలు బాగా భోజనం పెడుతున్నారా లేదా, రోజు సాయంత్రం మాటలు బిర్యానీ ఉంటుందా లేదా చూద్దాం. ఇదిగోండి, ఇది జైలు. అక్కడ ఒక బొక్క ఉంది, ఇక్కడ ఒక బొక్క ఉంది. ఈ కన్నాల్లో బానిసలు ఉండేవారు అనమాట. బానిసలు అంటే బానిసలు కాదు, ఖైదీలు. ఓకే, కానీ ఎంత అందమైన జైలు నేను ఎప్పుడు చూడలేదు. చూడండి ఎంత బెస్ట్ వ్యూ ఉంది వీళ్ళకి.
ఆ కన్నాల్లో నుంచి పొద్దున్నే ఉదయాన్నే బాధగా లెగుతాడు. ఇక్కడి నుంచి చూసిన తర్వాత ఎన్ని బాధలు గీదలు మర్చిపోయి ఎలా ఉంది చూడండి. ఈరోజు కేరళ అలా కనిపిస్తుంది కదా, మూనార్లా ఉంది. hyderabad చాలా పచ్చగా ఉందండి, బాగుందండి వ్యూ మాత్రం కేక అదిరిపోతుంది. ఎవడండి ఇలాగ కలెక్షన్లా కలెక్ట్ చేసుకుని పెట్టుకున్నారు ఇక్కడ? అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏంటండి ఇక్కడ, ఏంటి ఈ హడావిడి, ఏంటి ఫెస్టివల్ జరుగుతుందా, తీర్థమా ఏంటి? అబ్బబ్బా, మేళం అనుకుంటా. వాటి బాధ వాటిది. మంచి ఎంజాయ్ చేస్తున్నా ఇక్కడ. ఒకళ్ళ మీద ఒకళ్ళు నగ్న పరిష్కారాలు జరుగుతున్నాయి అక్కడ. అవన్నీ చూడకూడదు పిల్లలైతే, సారీ. అబ్బబ్బా, అదిరిపోతుంది. అందుకే అంటాను ఎప్పుడూని welcome to Hyderabad. ఇదిగోండి, ఇది జైలు కనిపిస్తుంది కదా, ఇందులోనే కింగ్ కాంగ్ని పెట్టేవారంట. ఆ కింగ్ కాంగ్ ఇక్కడి నుంచి విడిపోయి ఇక్కడి నుంచి పారిపోయి వెళ్ళిపోయింది. భారతి, ఏమండి భారతి గారు, మీ పేరు ఎవరో రాశారు అక్కడ, జాగ్రత్త. ఎంత ప్రేమ, ఎంత పిచ్చి, గోల్కొండ కొండల మీద జైలు గోడల మీద రాశారంటే నెక్స్ట్ లెవెల్ అనుకుంటా. మా ఆవిడ అక్కడ కాపీ కొడుతుంది నన్ను. నేను ఇందాక అదే యాంగిల్ ఇక్కడ ట్రై చేశాను. ఎంత బాగుందండి వ్యూ, కేకలా ఉంది. ఏదో అర్మేనియాలో ఉన్న ఫీలింగ్ వస్తుంది నాకు. కేక. ఇదండి మన కంట్రీ గొప్పతనం. అక్కడ టెంపుల్ ఉంది, ఆ ఎదర మాస్క్ ఉంది. అలా ఉండాలండి ఎప్పుడైనా, యూనిటీగా ఉండాలి. ఎవరి రిలీజన్ వాళ్ళది, ఎవరి రెస్పెక్ట్ వాళ్ళకి. అది ఎప్పుడు ఎదరు వాళ్ళకి ఏలెట్టి చూపించకూడదు. అందరూ హ్యాపీ హ్యాపీగా ఉండాలి, జాలీ జాలీగా ఉండాలి. ఇదండి మనం ఇప్పుడు దర్బార్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. దర్బార్కి వెళ్ళి చూద్దాం. అసలు పెయింట్లు లేక ఏదో ఇలా తయారైంది, కానీ పెయింట్లు వేసి ఉంటే ఇప్పుడు కూడానే జిల్ జిల్ జిగా అనమాట. ఆశ్చర్యంగా ఉంది. దర్బార్లో సోఫాలు, చాపలు అలాంటివి ఏం లేవు, ఖాళీ ఖాళీగా ఉంది. పట్టుకుని వెళ్ళిపోయి ఉంటారు జనాలు. చూసారా, చిన్న కన్నంలో నుంచి బొక్కల నుంచి వచ్చాను నేను. గబ్బిలాల కొంపు అయిపోయిందండి. గోల్కొండ ఎక్స్ప్లోరింగ్ అయిపోయింది. ఎక్కడి నుంచో చెన్నై బిర్యానీ స్మెల్ వస్తుంది నాకు, సువాసన గుబ్ గుబ్బమని కొడుతుంది. అంటే ఇప్పుడు నేను హోటల్కి వెళ్ళిన బిర్యానీ కొట్టాలన్నమాట. మరి బాగా నడిచాం కదా, ఉన్న క్యాలరీస్ అన్నీ తగ్గిపోయినాయి. ఆ క్యాలరీస్ గెయిన్ చేయాలంటే ఏం చేయాలి? బిర్యానీ తినాలి. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Good bye.
వీడియో ఆపేసాను అనుకున్నారు కదా, అదిగో లాస్ట్ వరకు చూస్తే ఇలాంటి జలకలు వస్తాయన్నమాట. మా ఆవిడ మొబైల్ జస్ట్లో మిస్ అయిపోతుంది అనమాట. మిస్ కాదు, అరుసు అయిపోతుంది అనమాట. ఈ అరుసు అంటే లాక్కుని వెళ్ళిపోతారు. ఇప్పుడు జస్ట్ కుర్రోళ్ళు వెనక నుంచి నడుచుకుంటూ వస్తున్నారు, అంటే నా ఎదర మా ఆవిడ వెనకాల. సడన్గా ఇద్దరు ముగ్గురు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఐఫోన్ ఐఫోన్ అని హిందీలో మాట్లాడుకుంటున్నారు. ఏంటా అని గమనించినప్పటికీ ఆ ఐఫోన్ ఉంది తన చేతిలోని, నువ్వు అటు నుంచి వెళ్ళు నేను ఇటు నుంచి వెళ్ళను అని స్కెచ్లు గీస్తున్నాను అనమాట. అప్పటికి సడన్లీ నేను ఇంకా కొంచెం త్వరగా దగ్గరికి వెళ్ళి మా ఆవిడ దగ్గరికి అప్పుడు కొంచెం శబ్దం చేశాను. శబ్దం చేసిన వెంటనే వాళ్ళు వెనక్కి తిరిగి చూసారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు నేను వెనకాల ఉన్నానని. వెనక్కి తిరిగి చూసినప్పటికీ అబ్బో వీళ్ళిద్దరు ఉన్నారు, తను ఒక్కరిదే కాదనేసి వెంటనే నన్ను చూసుకుంటూ పక్కనే వెళ్ళిపోయారు. అదండి, అందుకు ఎప్పుడైనా మన జాగ్రత్త మనం ఉండాలి. ఇక్కడే కాదు ఎక్కడైనా దొంగలు ఉంటారు. ఓకే అండి, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈసారి ఫైనల్గా నేను ఎండ్ చేద్దాం.